రాజధాని చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా దుమారం చెలరేగుతోంది ఈ నేపథ్యంలో అమరావతి జేఆర్సీ నేత కళ్ళం రాజశేఖర రెడ్డి దీనిపై సీరియస్ గా స్పందించారు ఇది ప్రాంతం నుంచి అడ్మినిస్ట్రేషన్ నడిచిందని మహిళా మంత్రులు మహిళా ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారని ఉండేవారని అంతేకాకుండా వైసీపీ కేంద్ర కార్యాలయం మరియు జగన్మోహన్ రెడ్డి నివాసం ఇక్కడే ఉన్నప్పుడు అమరావతి వేష్య రాజధాని అనే విషయం గుర్తుకు రాలేదా అని కళ్లం రాజశేఖర రెడ్డి ప్రశ్నల వర్షం కురిపించారు కృష్ణం రాజు ఎక్కడ కనబడితే అక్కడ పడితే పూజ ప్రజలు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు అమరావతి రాజధానిపై పరుష వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఎన్జిఓ సంస్థలు అక్కడ దురగతాలపై అవాంఛనీయ వ్యవహారాలపై సమాచారం సేకరించారని కూడా పేర్కొన్నారని రాజశేఖర రెడ్డి అన్నారు ఆధారాలు లేకుండా మాట్లాడవద్దని దమ్ముంటే వాటిని బహిర్గతం చేయాలని కళ్లం సవాల్ చేశారు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన సాక్షి ఛానల్లో కృష్ణం రాజు వేసే రాజధాని అంటుంటే తమ్మినేని శ్రీనివాసరావు మాత్రం వెకిలి నవ్వులు నవ్వుతూ ప్రోత్సహించే విధంగా వ్యవహరించడం విడ్డూరంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు తమది మంచి ప్రభుత్వం అని ఇప్పటికే సంకేతాలు ఇవ్వడం జరిగిందని అన్నారు సాక్షి ఛానల్ యజమానురాలు వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ పార్టీకి చెందిన వారిని సైతం అరెస్టు చేయడం జరిగిందని కళ్ళం రాజశేఖరెడ్డి స్పష్టం చేశారు అదే విధంగా కృష్ణం రాజు మరియు కొమ్మినని శ్రీనివాస్ రావులపై కూడా చర్యలు తమ మంచి ప్రభుత్వం తీసుకుంటుందని ఆశభాన్ని ఆయన వ్యక్తం చేశారు రాష్ట్ర మహిళా కమిషన్ సైతం దీనికి పాజిటివ్ గా స్పందిస్తుందని దేశ రాజధాని అని మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని ఆశభావం తమలో ఉందని చెప్పారు మా విశ్లేషకుడు రాజు గారు మాట్లాడిన మాటలని అమరావతి రాజధాని జేఏసీ సమన్య కమిటీ సభ్యుడైన కళ్ళం రాజరెడ్డి నేను తీవ్ర తీవ్ర ఖండిస్తాను వాళ్ళు అన్నదేంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక కార్యక్రమంలో ఈ అమరావతి దేవతల రాజధాని అన్నారు అంటే ఇదివరకు మామూలుగా మనకి ఇంద్రుడుని మామూలుగా అమరావతి అనే పేరు దాన్ని ఉటంకిస్తూ వారు అంటే దానికి అతనికి ఇష్టం లేకపోతే దేవతల రాజధాని అనే పదం ఇష్టం లేకపోతే అతను వేరేగా మాట్లాడచ్చు కానీ ఆ మాటను పట్టుకొని పూర్తిగా ఇక్కడ ప్రాంతం అంతా అసలు వేష రాజధాని సెక్స్ ఉండే రాజధాని అనే విధంగా మాట్లాడతాన్ని ఏ రకంగా ఈ సభ్య సమాజం ఏ రకంగా చూడాలా ఏ ప్రతి ఒక్కరు కూడా దీన్ని నిర్బంధంగా ఖండిస్తూ అతని మీద కఠినాది చర్యలు తీసుకొని కోరుతాను ఎందుకంటే ఇదే ప్రాంతం నుంచి గత ఐదు సంవత్సరాలు వైకాపా ప్రభుత్వం కానీ అంటే ఆ ఛానల్ యాజమాన్యానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించారు వారి నివాసం కూడా ఇప్పుడు ఉన్న వైకాపా కేంద్ర కార్యాలయం కానీ అన్నీ కూడా దీనికి ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నాయి మరి ఆ కృష్ణరాజు గారు ఎవరిని ఉద్దేశించి అన్నారా ఆయన చెప్పాలా ఎందుకంటే గతంలో ఉన్న వైకాపా ప్రభుత్వంలో మహిళా మంత్రులైనా కానీ మహిళా ఎమ్మెల్యేలైనా కానీ ఇక్కడి నుంచి పరిపాలన సాగించారు కాబట్టి అంతేకాదు అతను ఉంటున్న విజయవాడ అయోధ్య నగర్ రైల్వే క్వార్టర్ రైల్వే అపార్ట్మెంట్స్లో ఉంటారు మరి అతను ఉన్నది కూడా అమరావతి చుట్టుపక్కల ప్రాంతమే అంటే అతనికి మరి ఎవరు కనపడ్డారు అతని కుటుంబ సభ్యులు కూడా దీన్ని ఖండిస్తే కానీ అతనికి బుద్ధి రాదు అతను కనబడితే మాత్రం అమరావతి ప్రాంత రైతులు మహిళా రైతులందరూ బడిత పూజ చేయటం మాత్రం గ్యారంటీ ఎందుకంటే అతను పొద్దునుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవటం కానీ అడిగితే వారు తెలిసిన వాళ్ళంతా విశాఖపట్నంలో ఉన్నా అని చెబుతున్నాడంట మరి అసలు నవ్వుతా మళ్ళీ కొమ్మినేని శ్రీనివాస్ గారు ఇది కరెక్ట్ కాదేమో అంటే అతను మనం మాట్లాడకపోతే తప్పైద్దని చెబుతా ఉన్నారు నీకు ఎవరు చెప్పారు ఏ ఎన్జిఓ చెప్పింది రా తీసుకొని రా లేదంటే చర్చ కూర్చుందో వాళ్ళకి ఎవరు కనబడ్డారు ఏంది ఇదే సాక్షి యజమానురాలైనా రెడ్డి గారిని ఒక మాట అనంగానే చేప్రోల్ కిరణ్నే అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకత్వం వెంటనే సస్పెండ్ చేసి అతను అరెస్ట్ కూడా చేయించింది మరి ఈ వాళ్ళ ఛానల్లో ఇటువంటి మాటలు అంటే ఆ సాక్షి యాజమాన్యం కానీ ఆ సాక్షికి సంబంధించిన మా ప్రతిపక్షంలో ఉన్న వైకాపా నాయకులు కానీ ఒక్కరు కూడా ఖండించకపోగా దీని మీద ఎటువంటి స్పందన లేదు అంటే మీరందరూ దీన్ని సమర్థిస్తున్నారా లేదంటే మీరు ఏమని సందేశం ఇవ్వాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలందరికీ వైకాపా యాజమాన్యం బేషరత్తుగా దీని మీద స్పందించడం కోరుతాం సాక్షి యాజమాన్యం బేషరత్తుగా క్షమాపణ చెప్పకపోతే ఆ చర్చా కార్యక్రమం నిర్వహించిన పొమ్మినే శ్రీనివాసరావు గారి మీద కృష్ణంరాజు గారి మీద సాక్షి యాజమాన్యం మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో చాలా మంది ఫిర్యాదులు కూడా చేస్తూ ఉన్నాం మేము కూడా చేయడానికి వెళ్తూ ఉన్నాము దీంట్లో భాగంగా ఇప్పటికే ఎంతోమంది బాధపడతాం మహిళా మనందరం కూడా అసలు వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారు ఏంది అసలు వారికి మరి వారి ఇంట్లో మహిళలు ఉన్నారా లేదా అనే విధంగా ఉంది కాబట్టి ఆ కృష్ణం రాజు అనే వ్యక్తి మాత్రం ఖచ్చితంగా శిక్షార్హుడు ఈ అమరావతి ప్రాంత రాజధాని మహిళలు చేసిన పోరాట ఫలితంగానే ఇప్పుడు మరి మహిళా పర్సన్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా కూడా రాయపాటి శైలజ గారు మరి ఆమెకి ఈ ఉద్యోగ నేపథ్యం చూసి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది మరి ఆమె దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో కూడా మేము వేచి చూస్తూ ఉన్నాం ఆమె కూడా దీని మీద మరి ఆమె ప్రతిస్పందం కూడా మేము ప్రతిస్పందన గురించి కూడా మేము వేచి చూస్తూ ఉన్నాం ఆమె దీని మీద ఎటువంటి చర్యలు తీసుకునేది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చూసి చూడనట్టు వదిలేస్తుందా లేదు దీని మీద మరి కఠినాది చర్యలు గొప్ప మేము చూస్తాం మేము రెండు మూడు రోజులు వేచి చూస్తాం ప్రభుత్వం మీద కూడా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక కార్యక్రమం చేసింది ఇది మంచి ప్రభుత్వం అని మంచి ప్రభుత్వం అంటే మంచి వరకు కార్యక్రమాలు చేయటం వరకు మంచి ప్రభుత్వం ఉండొచ్చేమో కానీ ఎవరైనా చెడు చేస్తే అది ఏ పార్టీ వారైనా కేవలం తమ పార్టీ వారినే లోపల పెడతారు వేరే వాళ్ళని అయితే పెట్టరనే విధంగా మంచి ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఉంటుందా లేదు అందరమే చర్యలు తీసుకుంటుందా అనేది వేచి చూద్దాం ఎందుకంటే ఇది నేను చెబుతుంది అమరావతి రాజధాని జేఏసీ సభ్యులుగా మాట్లాడుతూ ఉన్నాను ఇదే పార్టీలకు అతీతంగా ఎందుకంటే అమరావతి ప్రాంతం రైతుగా మేము భూములు ఇచ్చున్నాము ఈ అమరావతి ప్రాంతం మీకు ఇష్టం లేకపోతే అప్పుడు ఆ వైకాపా నాయకులు ఎడారు అన్నారు శ్మశానం అన్నారు ము ప్రాంతం అవన్నీ వేరు అది ఒక ప్రాంతాన్ని అంటం వేరు ఇక్కడ ఉన్న మహిళలందరినీ కూడా ఈ విధంగా పూర్తిగా తూట్పాల మహిళలందరిని ఆ విధంగా పోల్చడం అసలు ఇటువంటి ఇంకొకసారి ఎవరన్నా అమరావతి ప్రాంత రైతులు కానీ మహిళలు కానీ ఏమన్నా అనాలంటే భయపడే విధంగా అతనికి తగు రీతిలో బుద్ధి చెప్పడానికి మాత్రం మేము సంసిద్ధంగా ఉన్నాము తెలియజేస్తాం అంటే అతను మాట్లాడిన మాటల వెనుక కానీ లేకపోతే ఆ డిబేట్లో బ్యాక్గ్రౌండ్ ఏమన్నా కుట్రకోణ ఉందంటారా ఆ విషయం అయితే నేను చెప్పలేను కానీ మరి ఎందుకంటే అది వచ్చింది సాక్షి ఛానల్లోనే ఆ సాక్షి యాజమాన్యం దాన్ని నిర్వహిస్తున్న కేఎస్ఆర్ ఇదే వ్యక్తి ఇదివరకు లక్ష్మీపార్వతి గారిని వేరే చర్చా కార్యక్రమం తీసుకొస్తే భీమవరం నుంచి ఒక రాజుగారు మాట్లాడతా మీరు మహిళ దాని గురించి ఆమె తీసుకొచ్చారు రామారావు గారు ఈ స్టెరాయిడ్స్ అతని అభిప్రాయం తెలియగానే అన్ని కట్ చేశారు కానీ ఈ కార్యక్రమాన్ని మాత్రం అది కట్ చేయకుండా దీన్ని కొనసాగిస్తూ అర్థం ఏంటని అడుగుతా ఉన్నాం మరి సాక్షి యాజమాన్యం కూడా ఇటువంటి మాటలు మాట్లాడతాం తప్పు ఎందుకంటే సాక్షి యజమాన్రా భారతి రెడ్డి అనగాలని వాళ్ళు ఖండించారు కాబట్టి ఇటువంటి మనం చేయకూడదని వాళ్ళు వెంటనే ఒక ఖండనాన్ని ఇచ్చుంటే బాగుండేది ఇవ్వలేదంటే వాళ్ళు కూడా మరి దీన్ని సమర్థిస్తున్నారని మనం అనుకోవాలి భావించాల్సి వస్తుంది అంటే ఇప్పుడు రైతుల జేఏసీ అమరావతి చేసిన తప్పని ఏమైనా ఆందోళన కార్యక్రమం ప్లానింగ్ ఉందా ఇప్పుడు మందడంలో ఎనిమిది గంటలకి మందడం గ్రామంలో ఇప్పుడు అక్కడ ధర్నా కూడా నిర్వహిస్తా ఉన్నారు దీని మీద ప్రభుత్వ స్పందన చూ